నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, రాజధాని అమరావతిపై స్పష్టత రావడంతో రాజధాని సింహద్వారంగా ఉన్న మంగళగిరికి టీడీపీ అగ్రనేత నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతానికి ఎనలేని ప్రాధాన్యత లభిస్తోంది. కూటమి ప్రభుత్వం చేపట్టే సరికొత్త ఆలోచనల కార్యరూపానికి మంగళగిరినే ప్రాతిపదికగా తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న స్కిల్ సెన్సస్ ప్రాజెక్టుకు సంబంధించి మంగళగిరి నుంచే శ్రీకారం చుట్టడం విశేషం. పైలట్ ప్రాజెక్టుగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు రాజధాని ప్రాంత తుళ్ళూరు మండలంలో స్కిల్ సెన్సస్ చేపడుతున్నారు. స్కిల్ సెన్సస్ కోసం వంద గ్రామ సచివాలయాల పరిధిలో సెన్సెక్స్ సేకరణకు సంబంధించిన లాగిన్ ఇచ్చారు. ఈ మేరకు సెప్టెంబర్ ముప్పైన మంగళగిరి టౌన్ పార్క్ రోడ్లో ఇంటింటికి వెళ్లి నైపుణ్యాభివృద్ధి సంస్థ ఈడీ అనిల్ కుమార్, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, ఇతర సిబ్బంది వివరాలు సేకరించారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని M T M C additional commissioner K Shakuntala తన ఛాంబర్లో మంగళగిరి టైమ్స్కు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రస్తుతం మనము మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో, అదేవిధంగా పక్కన ఉన్న దుగ్గిరాల మరియు సిఆర్డిఏ పరిధిలో నైపుణ్య శిక్షణ సెన్సస్ జరుగుతుంది. అంటే ప్రజలందరి వద్దకు పదిహేను సంవత్సరాలు మరియు పైబడి మరియు యాభై తొమ్మిది సంవత్సరాల లోపులో ఉన్న అందరి దగ్గర కూడా ఈ యొక్క డేటాని సేకరించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటి అంటే చదువుకొని ఉండి లేదా మినిమం దా దాంతో ఉండి కొన్ని కొన్ని నైపుణ్యాలు పెంచుకోవటం ద్వారా వారు వృత్తిలో రాణించటం కోసము లేదా కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కల్పించుకోవటం కోసము ఒక ప్రయత్నం నైపుణ్యం అనే పేరుతోటి ఇది రాష్ట్ర మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుందన్నమాట. మెయిన్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటాము, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కావచ్చు అలాంటి. అదేవిధంగా ఒక మామూలు డిగ్రీ ఉంటుంది కానీ వాళ్ళకి కంప్యూటర్ శిక్షణ కావాల్సి ఉంటుంది, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ గా కానీ టాలీ కానీ ఇలాంటివి చేయడానికి. లేదంటే ఒక మామూలు ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి హౌస్ వైఫ్ గా ఉన్న వాళ్ళు కూడా సొంతంగా బ్యూటిషియన్ కోర్స్ కానీ లేకపోతే టైలరింగ్ కోర్స్ కానీ ఇలాంటివి చేసి ఆ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పేసి అనుకుంటారు. అయితే వీళ్ళందరికీ యొక్క డేటాని ఎవరికి ఏది ఆసక్తులు ఉన్నాయి, ఇన్ సర్వీస్ అంటే I mean direct గా వెళ్ళి కోచింగ్ నేర్చుకుంటారా, లేదంటే ఆన్లైన్ ఇంట్రెస్టా, లేదంటే రెసిడెన్షియల్ ఉండటానికి అభ్యంతరాలు ఉన్నాయా, అలా వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళ అందుబాటుని బట్టి ఎవరు ఏ విధంగా మీరు కోరుకుంటున్నారో దాన్ని బట్టేసేసి మీకు ఆ ట్రైనింగ్ ఫెసిలిటీస్ ని ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ని మ్యాచింగ్ చేయటం కోసమని ఒక డేటా అనేది ఫస్ట్ ఒక సర్వే ద్వారా ఈ సేకరణ చేస్తున్నాము. దీనికి కాను ఇది పైలట్ ప్రాజెక్ట్ గా ఫస్ట్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని చేయటానికి ముందుగా ఒక యాప్ని డెవలప్ చేసి ఫస్ట్ మన యొక్క మంగళగిరి నియోజకవర్గంలో పరిధిలో దీన్ని చేస్తున్నాం అనమాట. దీనికి గాను మనం మంగళగిరి తాడేపల్లి వరకు ఆరు వందల ఇరవై ఐదు మంది ఎన్యూమరేటర్లను పెట్టాము. ఈ ఎన్యూమరేటర్లు మన యొక్క వార్డు సచివాలయ సిబ్బంది మ్యాక్సిమం గా వీళ్ళంతా కూడా మేము ఈ పరిధిలో ఉన్న మీ దగ్గరికి ఇంటికి వచ్చి మీ యొక్క సమాచారాన్ని యాప్ ద్వారా సేకరిస్తారు. ముఖ్యంగా వీళ్ళు వచ్చినప్పుడు మిమ్మల్ని అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఇది ఒక వన్ టైం ఓటీపీగా చెప్పాల్సి ఉంటుంది. అదేంటంటే అక్కడ యాప్లో మీ ద్వారానే తీసుకున్నామా ఇన్ఫర్మేషన్, లేదంటే ఎక్కడైనా కూర్చొని చేశారా అనేది రాకుండా ఈ ఓటీపీ సిస్టమ్ అనేది పెట్టాము. అంతేకాకుండా మీకు సంబ దీనికి సంబంధించిన అప్డేషన్స్ ఇక పైన ఏది వచ్చినా కూడా కమ్యూనికేషన్ మీ ఫోన్స్కి రావటం కోసము లేదా మెయిల్ అడ్రస్కి పంపించడం కోసం మీ ఫోన్ మీ మెయిల్ అడ్రస్ సేకరణ చేస్తారు. మిగిలిన ఇన్ఫర్మేషన్ కూడా మీరు చెప్పి మీ అనుకూలతను బట్టి మీరు తెలియచేసినట్లయితే కనుక ఇది ఒక మంచి అవకాశము. ఎంతోమంది ఆ వృత్తుల్లో రాణించటం కోసము, ఆ కొత్త వృత్తుల్లో చేరటం కోసం ఇది ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకొని ఈ అవకాశం కల్పించే దానికి మీరందరూ ఉపయోగించుకోవాల్సిందిగా వస్తున్న ఎన్యూమరేటర్స్ కు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
మంగళగిరి నియోజకవర్గంలో ఒక లక్ష ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు గృహాలు, తుళ్ళూరు మండలంలో ఇరవై ఐదు వేల ఐదు వందల ఏడు గృహాలు కలిపి మొత్తం ఒక లక్ష అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఒక్క కుటుంబాల నుంచి ఆరు వందల డెబ్బై ఐదు మంది ఎన్యూమరేటర్లు స్కిల్ సెన్సస్కు సంబంధించి పనిచేస్తున్నారు. దీనికి అవసరమైన మొబైల్ యాప్ను కూడా సిద్ధం చేశారు. ఎన్యూమరేటర్ల శిక్షణ కూడా పూర్తయింది. ఫీల్డ్ టీమ్స్కు సహాయం చేసేందుకు టెక్నికల్ టీములు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఎన్యూమరేటర్లు కుటుంబాలకు సంబంధించిన మ్యాపింగ్ పూర్తయింది. గ్రామ సచివాలయాలు, స్కిల్ డెవలప్మెంట్ శాఖ, సీడాప్, న్యాక్ విభాగాల సిబ్బంది స్కిల్ సెన్సస్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని స్కిల్ డెవలప్మెంట్ హెడ్ క్వార్టర్ నుంచి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టులో ఏమైనా లోపాలు గమనిస్తే సరిదిద్ది రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్ ప్రక్రియను ప్రారంభిస్తారు. యువతలో నైపుణ్యాలను గుర్తించి అవసరమైన నైపుణ్యాభివృద్ధి అందించడం ద్వారా మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించడం స్కిల్ సెన్సస్ ప్రాజెక్టు ప్రధాన లక్ష్యంగా చెప్తున్నారు.